నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇవాళ మీకు కొత్త రెసిపీ చూపించబోతున్నాను. అప్పుడప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. పెసరపిండితో ఉప్పు పిండి అండి, ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
దానికి కావాల్సింది తాలింపు గింజలు అండి. అంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు.
ఇది పెసరపిండి అండి. పెసరపప్పు, పెసర్లు, సారీ పెసరపప్పు కాదు, పెసర్లు బియ్యం అన్నమాట. ఎలాగ ఆడిస్తామంటే పెసర్లు ఒక గ్లాస్ అయితే మూడు గ్లాసులు బియ్యం వేసి, రేషన్ బియ్యం వేసి ఆడిస్తామట. దానికి గ్లాసుడు పిండికి గ్లాసు నీళ్ళండి, వాటర్ వేసుకొని చేయాలి. ఉప్మాలాగే చేయాలి. ఇది పెసరపిండి ఉప్మా అంటారు. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి కడాయి పెట్టే ఇప్పుడు దీనికి ఎక్కువ నూనె పడుతుందండి. ఎక్కువ నూనె వేస్తేనే కొంచెం ఉడుతుందన్నమాట, ఉడుకుతుంది. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలండి. ఇప్పుడు మినపప్పు కొంచెం పోపు ఎక్కువ పడుతుందండి, బాగుంటుంది. పోపు ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. దీనికి ఎండుమిర్చి కూడా పడతాయండి. దీనికి హింగు కూడా వేయాలండి. అంటే హింగు వేయడం వల్ల అంటే మనకు అరుగుతుంది, పెసరపప్పు కదా, కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న గ్యాస్ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం పోపు వేగిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసి వేగి అల్లం, ఇప్పుడు కరివేపాకు కూడా వేద్దాం. కొంచెం నూనె కొంచెం నూనె వేయాలండి.
ఈ ఉప్మా చాలా బాగుంటుందండి. పెసరపిండితో ఉప్మా మీరు అప్పుడప్పుడు ట్రై చేయండి. ఎప్పుడు మనకి ఇడ్లీ, దోశ, తర్వాత గోధుమ ఉప్మా, సేమియా ఉప్మా అవి బోర్ కొడుతుంటాయి కదా. అప్పుడప్పుడు మనం అదే హస్బెండ్స్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి కొంచెం ఇలాగా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఒక్కోసారి పెసరపిండి చాలా రుచిగా ఉంటుంది. మనం పెసరట్టు ఎలా పోసుకుంటాం కదా, పెసరపిండి అట్లతో కూడా చేస్తారు కదా టిఫిన్, అదే కర్రీ గట్ట, అలాగే ఇది చక్కగా బాగుంటుందండి.
చూడండి, మూత వేస్తే కొంచెం వేరంగా
పాటోలు ఇలాగ ఉంటుంది. ఓకే మరి
ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. కొంచెం ఏమంటే నీళ్ళు ఎక్కువ వేస్తే ముద్ద అయిపోయి ఉడకదండి, అదో రకంగా చేతికి అంటుతుంది. అందుకని మనం బాగా విడివిడిగా వస్తుంది, చూస్తారు కదా. ఇప్పుడు మూత పెట్టి ఈ మరగి మరగనిద్దాం.
ఇప్పుడు పిండి వేస్తామండి. మనకి ఒకటికి ఒకటిన్నర ఒకటి కొంచెం నీళ్ళు వేస్తాం వాటరు. అది ఉడికిన తర్వాత శుభ్రంగా పిండి వేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం పెసరపిండి పెసరపప్పుతోని కానీ శనగపప్పుతో పాటోలు చేస్తుంటాం కదండి, బాగా ఆయిల్ వేసి పెడుతుంది. అలాగేనండి ఇది కూడాను పెసరపిండితో ఉప్మా పొడి పొడిగా రావాలి. చాలా పొడి పొడిగా వస్తేనే రుచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అప్పుడప్పుడు తిన్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు. రోజు ఆయిల్ ఎక్కువ వేస్తే మీకు తింటే ఇబ్బంది, కానీ కొంచెం మనకి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి చేసుకుంటే పర్వాలేదండి, చేసుకోండి. ఇలా కలుపుకోవాలండి శుభ్రంగా. చూసారా, ఇలాగా విడివిడిగా వచ్చేలాగా కలుపుకోవాలి. అలా మనం మూత పెట్టి సిమ్లోనే మగ్గ పెట్టుకోవాలండి. కొంచెం అడుగు అంటుతుంది, అందుకే మనం దుక్క కడాయి, స్టీల్ స్టీల్ కడాయిని ఏదైనా పెట్టుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా మూత పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు చూసారా పొడి పొడిగా అవుతుంది. అది ఇంకా చల్లారితే ఇంకా పొడి పొడిగా వస్తుందండి. అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కానీ పర్వాలేదండి. మనకి మీకు weekendలోని శని ఆదివారాల్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి సెలవు ఉన్నప్పుడు, ఏవైనా ఇంట్లో ఏవైనా నిండుకున్నప్పుడు చేసుకోవచ్చు.
అయింది. ఇది చల్లారితే కొంచెం పొడి పొడిగా అవుతుంది అన్నమాట.
ఇప్పుడు చూసారా ఇలాగ విడివిడిగా వచ్చింది.
మూత పెట్టేసి
ఇప్పుడు సర్వ్ చేసుకుందాము.
గ్యాస్ ఆపుదాం.
మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచుతాం.
చూడండి, ఇప్పుడు ఇది పొడి పొడిగా మనం ఒక నిమిషం ఉంచామంటే ఒక పది నిమిషాలు ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట.
ఇప్పుడు చూడండి, అంటే అప్పుడప్పుడు తిన్నా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, రోజు ఏంటి ఆయిల్ ఫుడ్ అని అనుకోవచ్చు. కానీ రోజు ఇడ్లీ, దోశలు, ఉప్మా అని తినే బదులు, అంటే ఎప్పుడు తింటాం కదా, అప్పుడప్పుడు ఒకసారి వీకెండ్ అయినా ఎప్పుడైనా ఇది ఉదయం పూట టిఫిన్ తినొచ్చు, అలాగే రాత్రి కూడా చేసుకుని తింటారండి. ఎందుకు కొంచెం చట్నీ కూడా వేసుకుని తింటారు కొంతమంది. చూసారా, ఇలా పొడి పొడిగా వచ్చిందన్నమాట.
ఇప్పుడు మా అత్తగారికి టిఫిన్ ముందు మా అత్తగారికి చాలా ఇష్టం అండి ఈ పెసరపిండి ఉప్పు పిండి.
ఓకే.
అందుకు ఒక్కొక్కసారి మా అత్తగారి కోసం చేస్తుంటాను. మా అత్తగారితో పాటు మేము కూడా తింటాము. ఇప్పుడు మా అత్తగారికి ఈనానికి వెళ్తుంది అనమాట. అంటే ప్లేట్లో పెడుతున్నాను. మా అత్తగారికి చాలా ఇష్టం అండి ఇలాంటివి చేయమంటారన్నమాట. పెద్దవాళ్ళు ఏది కావాలంటే అది పెట్టాలి కదండి. వాళ్ళు ఎప్పుడు మనకే అడుగుతారు కదా, వాళ్ళు చేసుకోవడానికి వాళ్ళకి ఓపిక ఉండదు. మనకే చెప్పాలి, కూతురికైనా కోడలికైనా. అప్పుడు మనం వాళ్ళ ఇష్టాలు కాదనకుండా చేస్తే వాళ్ళకు మనసు కూడా స సంతోషం పడుతుంది. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, లైక్ చేయండి. Bye bye, see you.